I'm Dr KS Gupta, Harini homeo dispensary. Last 35 years నుంచి నేను ప్రాక్టీస్ చేస్తున్నాను. మనది complete homeo dispensary, homeopathy practice. 1989 నవంబర్లో స్టార్ట్ చేశాను. ఈ రాబోయే నవంబర్తో 35 years complete అవుతుంది. లాస్ట్ 10 years నుంచి మియాపూర్లో ఒక బ్రాంచ్ ఓపెన్ చేశాను. జనరల్గా ఈ మధ్యకాలంలో అందరూ millets మనం లాస్ట్ ఒక 4-5 years నుంచి చూస్తున్నాము. ప్రతి ఒక్కరిలో ఒక రకమైనటువంటి millets అంటే చిరుధాన్యాలు, వీటినే సిరిధాన్యాలు కూడా అని అంటున్నారు. సిరిధాన్యాలు, చిరుధాన్యాలు తినొచ్చా, తినకూడదా, ఎలా తినాలి? ఎందుకంటే ఒక రకమైనటువంటి సెంట్రల్ గవర్నమెంట్ కానీ, మనకున్న ప్రస్తుతం ఉన్నటువంటి బీజేపీ గవర్నమెంట్ కానీ, ఈవెన్ సెంట్రల్ గవర్నమెంట్ చాలా బాగా ప్రమోట్ చేస్తుంది ఈ millets ను వాడడం మూలాన రకరకాల జబ్బులు రాకుండా చూసుకోవచ్చని. బట్ ఏంటి millets అంటే ఏమిటి? millets అంటే చిరుధాన్యాలు లేదా సిరిధాన్యాలు. ఏమంటారు వీటిలో ముఖ్యంగా కొర్రలు, కొర్రలు ఒకటి, అంటుకొర్రలు, సామలు, ఊదలు, అరికలు అని అన్ని రకాలు ఉంటాయి. వీటిలో 5 రకాలు ఉంటాయి. వీటిలో లో కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్ కంటెంట్ చాలా హైగా ఉంటుంది, ఫైబర్ ఎక్కువగా ఉంటుంది, క్యాలరీస్ చాలా తక్కువగా ఉంటాయి. అందుకని కానీ చాలామందికి ఏంటంటే సిరిధాన్యాలు అంటే అన్నీ కలిపి తినేస్తుంటారు. సిరిధాన్యాలు, ఈ చిరుధాన్యాలు లేకపోతే millets అనండి, ఏమి అనుకున్నా కానీ అన్నిటిని కలిపి పొరపాటున కూడా ఈ millets ను వాడకూడదు. వాడితే ఏమవుతుందంటే ఏం కాదు, దానివల్ల మనకు వచ్చేటువంటి ఉపయోగాలు మనం బెనిఫిట్స్ పొందలేకపోతాం. ఎందుకంటే కొర్రల్లో కొంత, అంటే కొర్రను మనం ఫాక్స్టైల్ సీడ్స్ అంటాం, ఆరికళ్ళు, సామలు, ఊదలు, రకరకాలు ఒక్కొక్క బాడీలో ఉన్నటువంటి ఒక్కొక్క పార్ట్ను ఒకటి. ఇప్పుడు కొర్రలు ఉన్నాయనుకోండి, లివర్ని క్లీన్ చేస్తుంది. ఆ సామలు ఉన్నాయనుకోండి, కిడ్నీస్ క్లీన్ చేస్తుంది. అట్లా మనం అన్నీ కలిపి ఇప్పుడు అన్ని millets తినమన్నారని చెప్పి మిక్స్డ్ millets, ఫర్ ఎగ్జాంపుల్ కొర్రలు, ఊదలు, అంటుకొర్రలు, సామలు, అరికెలు అన్నీ కలిపి తింటే ఒకదానికొకటి నల్లైపోయి మనకు ఉపయోగం ఉండదు దానివల్ల. అందుకని కొర్రలు తినేనా, అంటుకొర్రలు తినాలన్నా డెఫినెట్గా బాడీలో మనకు అలవాటు పడాలంటే ప్రతిరోజు ఇట్లా ఒక 2 days వీక్లీలో ఏం చేయాలంటే ఒక 2 days కొర్రలు, 2 days అంటుకొర్రలు, 2 days సామలతో చేసినాయి, 2 days తర్వాత అరికెలు, 2 days ఊదలు, ఇటువంటివి తింటుంటే వీటికి సంబంధించినటువంటి ప్రయోజనాలు బాడీలో ప్రతి ఆర్గాన్కు అన్నిటికీ కలిసి వస్తుంది. ఒబేసిటీ ఉండదు. ఒక 100 ఏళ్ల కిందటి వరకు మనకు అంటే మనకు తెలిసి మన మానవ చరిత్ర అంటే ఎవల్యూషన్, మనం ఫుడ్ తినడం అనేది ఒక ఆల్మోస్ట్ మానవులకు 10 లక్షల సంవత్సరాల చరిత్ర ఉంటే దాంట్లో ముఖ్యంగా ఒక 100 ఏళ్ల నుంచి మాత్రమే, 100 ఏళ్ల కన్నా ముఖ్యంగా 50 ఏళ్ల నుంచి మాత్రమే అందరూ ఈ బియ్యం, వైట్ రైస్ తినడం, తెల్ల బియ్యం తినడం అనేది ఒక ఫ్యాషన్గా వచ్చి రకరకాల జబ్బులు తీసుకొచ్చి పెట్టింది. మనకు 50 ఏళ్ల కిందట చూసుకున్నట్టయితే ఊళ్ళలో మనం ఇప్పుడు కూడా అంటుంటాం, మా తాతలు మా ముత్తాతలు చాలా ఆరోగ్యంగా ఉండేవాళ్ళు, చాలా ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ లేవు. ఇప్పుడు రకాలు చూస్తున్నటువంటివి అప్పుడు ఊళ్ళో ఒకరికి కూడా థైరాయిడ్ ఉండేది కాదు. మరి ఇప్పుడేంటి, ప్రతి ఫ్యామిలీలో ఒక్కొక్కరు ఇద్దరిద్దరు థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఉంటున్నారు. అట్లాగే 30 ఏళ్ళకే 40 ఏళ్ళకే బీపీలు వస్తున్నాయి. 30 ఏళ్ళకే 40 ఏళ్ళకే అందరికీ ఈ కొలెస్ట్రాల్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. 30 ఏళ్ల నుంచే పైల్స్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. 30 ఏళ్ల నుంచే గ్యాస్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఎందుకు అంటే మన డయటరీ హ్యాబిట్స్. డయటరీ హ్యాబిట్స్ ఏంటంటే ప్రతి ఒక్కరు ఇప్పుడు తెల్లగా ఉండే బియ్యం తినాలి, తెల్లగా ఉండే అన్నం తినాలి. తెల్లగా ఉండే అన్నంలో జస్ట్ కార్బోహైడ్రేట్స్ లేదా స్టార్చ్ అంటారు. ఈ పిండి తప్ప దాంట్లో ఎలాంటి క్యాలరీస్ ఉండవు. దానివల్ల మనకు ఒబేసిటీ పెరుగుతుందే తప్ప, అంటే ఒళ్ళు వస్తుంది, ఊబకాయం వస్తుంది. దానివల్ల రకరకాల దుష్ఫలితాలు, మోషన్ ఫ్రీగా కాకపోవడం, తర్వాత బీపీ పెరగడం, పైల్స్ రావడం, ఫిషర్స్ రావడం, ఫిస్టులా రావడం, కూర్చున్న వల్ల బీపీలు బాగా పెరిగిపోవడం, కొలెస్ట్రాల్ పెరగడం జరుగుతుంది. దానికన్నా ఈ millets అనేవి మనం ఒక పద్ధతి ప్రకారం తీసుకుంటే 2 రోజులు కొర్రలు, 2 రోజులు ఊదలు, 2 రోజులు అంటుకొర్రలు, 2 రోజులు సామలు, 2 రోజులు అరికెలు, ఇలా తీసుకుంటుంటే బాడీకి కావాల్సినటువంటి అన్నిటినీ మనకు అందిస్తుంది. వెయిట్ కంట్రోల్ అవుతుంది, చక్కగా వాళ్లకు రావాల్సిన అన్ని పోషకాలు అందుతుంటాయి. ఎందుకంటే వీటిలో న్యూట్రియంట్స్ అన్నీ ఉన్నాయి, ఫైబర్ ఉంటుంది, ముఖ్యంగా ప్రోటీన్ కంటెంట్ చాలా ఉంటుంది, కార్బోహైడ్రేట్స్ చాలా తక్కువగా ఉంటాయి. కానీ తీసుకోవాల్సిన పద్ధతిలో మాత్రమే తీసుకోవాలి. మనం అన్నీ తిన్నాం, అన్నీ బాగున్నాయి కదా అని చెప్పి అన్నీ కలిపి తీసుకుంటే ఒకదానికొకటి యాంటీడోట్ అయిపోతే మనకు ఉపయోగం ఉండదు దానివల్ల. సో డెఫినెట్గా ఈవెన్ పీసీఓడి ప్రాబ్లమ్స్లో కూడా ఈ మన millets తినడం మూలాన ఒక చాలా వరకు హార్మోనల్ ఇంబ్యాలెన్స్ తగ్గించి వెయిట్ కంట్రోల్ అయ్యి అమ్మాయిల్లో ముఖ్యంగా ఈ వీళ్ళకు పీరియడ్స్ సంబంధించిన ప్రాబ్లమ్స్ రావడం, చిన్నతనంలోనే 15, 16 ఏళ్ళకు, 18 ఏళ్ళకే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వచ్చి పీరియడ్స్ ఇర్రెగ్యులర్ అయిపోవడం, దాంతోన హార్మోనల్ ట్రీట్మెంట్ తీసుకోవడం, దానివల్ల ఒళ్ళు రావడం, ఒళ్ళు రావడంతోన రేపొద్దున వాళ్ళకు ఇంకా మళ్ళీ మిగతా కంప్లైంట్స్ రావడం, తర్వాత ఇష్యూస్ అంటే ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ రావడం, ఇవన్నీ జరుగుతున్నాయి. ఇవన్నిటికీ మూల కారణం ఏంటంటే ఒబేసిటీ. ఒబేసిటీ ఎందుకు ఉంటుందంటే మనం తినే హ్యాబిట్స్. తినే హ్యాబిట్స్ ఏం తింటున్నాం? మామూలుగా బయట ఫుడ్ కన్నా ఇంట్లో చేసినా కూడా అందరూ తెల్లగా ఉండాలి అన్నం, తెల్ల బియ్యం తినాలి, డబుల్ పాలిష్, త్రిబుల్ పాలిష్ ఒక 30-40 ఏళ్ళ నుంచి ఇవే తింటున్నారు. కాబట్టి మన తాతలు మన తండ్రులు ఉన్నటువంటి మనకు శరీరంలో మనకు అటువంటి శక్తి లేకపోవడంతో పాటు ముఖ్యంగా చిన్న వయసులోనే రకరకాల ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఆడపిల్లలేమో పీసీఓడి ప్రాబ్లమ్స్ అంటే ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్. సో ఇవి తగ్గించుకోవాలంటే ఒకవేళ వాళ్ళు ఈ millets ని ఎలా తినలేకపోతే కూడా ఏం చేయొచ్చు అంటే మనం ఇంకోటి దీనికి ఆల్టర్నేట్గా ఒక 250 మిల్లీ లీటర్స్ అంటే ఒక పావు లీటర్ నీళ్ళల్లో పొద్దున్నే కొర్రలను లేకపోతే ఒకరోజు అంటుకొర్రలను బాగా, లేదా మనం చెప్పిన ఈ 5 రకాలు చెప్పాం కాబట్టి millets ను కొర్రలు, అంటుకొర్రలు, ఊదలు, సామలు, అరికలు. ఏం చేయాలంటే వీటిని ఒక స్పూన్ అంటే ఒక టేబుల్ స్పూను కొర్రలను తీసుకొని ఒక 250 ml నీళ్ళలో బాగా ఉడికించేసి ఒక గంజి, ఒక జావలాగా తయారు చేసుకొని పొద్దున్న అది నీళ్ళల్లో చక్కగా కలుపుకొని, మనకు టేస్ట్ కావాలంటే కొంచెం హనీ కానీ కొంచెం లైమ్ జ్యూస్ కానీ కలుపుకొని పొద్దున ఒక గ్లాసు, రాత్రికి ఒక గ్లాస్ తీసుకుంటే చాలా మటుకు వెయిట్ కంట్రోల్ ప్రాబ్లమ్స్తో పాటు పీసీఓడి ప్రాబ్లమ్స్, పీసీఓఎస్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ సాల్వ్ అవ్వడంతో పాటు కాన్స్టిట్యూషన్లో ఇంకేదైనా కావాలంటే మనం వీటితో పాటు అంటే న్యాచురల్గా చేయవలసినతో న్యాచురల్ చేయడం మూలానే డాక్టర్స్ అవసరం లేకుండానే ఈ చిరుధాన్యాలు, millets అన్ని రకాలుగా ఉపయోగపడుతున్నాయి. డెఫినెట్గా తీసుకోవాలి. కానీ ఏమి తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి, ఈ హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఏది ఉంది, ఏది దేనికి బాగా పనిచేస్తుంది, కొర్రలు ఎవరు తినాలి, సామలు ఎవరు తినాలి, ఊదలు ఎవరు తినాలి అనేది డాక్టర్ అడ్వైస్ తీసుకొని తింటే వెయిట్ కంట్రోల్తో పాటు హార్మోనల్ ఇంబ్యాలెన్స్ తగ్గిపోతుంది, పీసీఓఎస్ ప్రాబ్లమ్ తగ్గిపోతుంది, పీసీఓడి ప్రాబ్లమ్ తగ్గిపోతుంది, రేపొద్దున ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ రావు. చక్కగా వీటికి అన్నిటికీ మా హోమియోపతిలో హరిణి హోమియో డిస్పెన్సరీలో 7842984780కు ఫోన్ చేసినా, 9440611647 ఫోన్ చేసినా సలహాలు ఇస్తాము. ఎలా తీసుకోవాలని, ఎలా ప్రాబ్లమ్స్ ఓవర్కమ్ అవ్వాలనేది మీరు can contact us.